V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పెళ్ళైన ఒక 4 రోజులకే ఒక భార్య ప్రసవించడం జరిగింది. భర్త ఆ బిడ్డకు నేను తండ్రిని కాదు అంటూ పెద్దల మధ్యలో ఆ పంచాయతీని తీసుకెళ్లి పెట్టడం జరిగింది. అయితే అమ్మాయి తరపు నుంచి ఉన్న బంధువులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అమ్మాయి ఫ్రెండ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఆ బిడ్డకు తండ్రి ఈ అబ్బాయే అని చెప్పేసి వారు వాదన వినిపిస్తూ వస్తున్నారు. ఇక్కడ ఏదేమైనా సరే, అంటే పెళ్ళైన తర్వాత కానివ్వండి, పెళ్ళి అయిపోయిన ఒక 2-3 సంవత్సరాల తర్వాత కానివ్వండి, పెళ్లి చేసుకునేటప్పుడు కానివ్వండి, ఒక్కసారి అమ్మాయి మెడలో గనక ఒక అబ్బాయి తాళి కట్టిన తర్వాత తన గర్భవతి అయిపోయి పిల్లోడో పిల్లో పుట్టిన తర్వాత ఆ ఫాదర్ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా ఎవరైతే అమ్మాయి మెడలో మంగళసూత్రం కడతారో వారు మాత్రమే బాధ్యులు అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇందులో కూడా అది చాలా క్లియర్గా చాలా స్పష్టంగా కూడా అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇకపోతే వాళ్ళ ఆరోపణ ఏంటంటే పెద్దల సమక్షంలో కూడా పెట్టినప్పుడు ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ అయ్యిందో ఆ ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి, అంటే అమ్మాయిని చూసుకోవడానికి వస్తారు కదా, అప్పటి నుంచే వాళ్ళ పరిచయం అనేది కంటిన్యూ అవుతూ వస్తుందంట. ఇక దాంతోపాటు ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ వరకు వచ్చిందో అప్పటికే పలుమార్లు వాళ్ళు కలవడం జరిగింది. దాంతోపాటు ఎంగేజ్మెంట్కు ఉంది పెళ్ళికి కూడా 4 నెలల గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో కూడా చాలాసార్లు బయటికి తీసుకెళ్ళడము, కలవడము, తీసుకురావడం అన్నీ కూడా జరిగిపోయినాయి. కాబట్టి అబ్బాయే ఈ అమ్మాయికి పుట్టిన పాపకి తండ్రి అని చెప్పేసి అమ్మాయి కుటుంబ సభ్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే పెద్దలు మాత్రము వారి దగ్గరికి వారి సమక్షంలో రావడం జరిగింది కాబట్టి దీనికి ఇంత గోల ఎందుకు, డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది కదా, ఆ టెస్ట్ వచ్చేంత వరకు కూడా మీ అమ్మాయిని ఈ పాపని మీ దగ్గరే పెట్టుకోండి అంటూ అమ్మాయి వాళ్ళ పుట్టింటికి అమ్మాయిని పంపించడం జరిగింది. కానీ ఇక్కడ డిఎన్ఏ టెస్ట్ అనేది చేయడానికి లేదు. అక్కడ ప్రైవసీని డిస్టర్బ్ చేసినట్టు ఆర్టికల్ 21, 19 ప్రకారంగా కూడా ఎవరు కూడా డిఎన్ఏ టెస్ట్ అనేది చెయ్యకూడదని చెప్పేసి ఆల్రెడీ కోర్టు మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అతను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆ పాపకు తండ్రి బాధ్యత తనే తీసుకోవాల్సింది. ఆల్రెడీ అన్ని చట్టాలలో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక నేను కాదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఇటు అబ్బాయి తరపున కానివ్వండి, అదేవిధంగా అబ్బాయి కానివ్వండి చెప్పే అర్హత వాళ్లకు లేదు. ఎందుకంటే చాలా క్లియర్ క్రిస్టల్గా కూడా ఆల్రెడీ చట్టాలలోనే చాలా క్లియర్గా మెన్షన్ చేసినప్పుడు ఇక తండ్రిని కాదు అని చెప్పేసి అంటే కుదరదు. అంటే చాలాసార్లు తిరిగారు, చాలాసార్లు కలిశారు కాబట్టి ఆ అమ్మాయి ఏమంటుంది, నేను ఎవరితో మాట్లాడలేదు, ఎవరితో కలవలేదు, అసలు ఎవరు నాకు నా జీవితంలో లేరు, ఈతను తప్ప అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆవిడ చెప్తూ వస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా ఈ అబ్బాయి ఎప్పుడైతే అమ్మాయిని చూసుకోవడానికి వచ్చారో అప్పుడే చాలా క్లియర్గా అంతా మెన్షన్ చేస్తున్నప్పుడు అదొకటి పక్కన పెట్టేస్తే, ఆల్రెడీ సుప్రీంకోర్టే స్వయంగా ఎవరైతే పెళ్లి చేసుకున్న వారు థర్డ్ పర్సన్ త్రూ పిల్లల్ని కన్నప్పటికీ కూడా భార్య ఆ యొక్క బాధ్యత తండ్రికే వర్తిస్తుంది అని చెప్పేసి చాలా క్లియర్గా ఉన్నప్పుడు ఇంకా దీంట్లో ఎలాంటి గొడవ కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు కానివ్వండి ఏమీ లేవు. అతను ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకొని 4 రోజులకే ఆ అమ్మాయి తల్లి అయిపోయిన తర్వాత భర్త స్థానంలో ఉన్నాడో ఇప్పుడు అతని తండ్రి స్థానం కూడా తీసుకోవాల్సిన బాధ్యత అతనిదే. అయితే తెలియదా అంటే పెళ్లి జరిగేటప్పుడు కొంచెం పొట్టైనా ఎత్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అంటే అమ్మాయి చాలా పీలగా ఉంటుంది. సో ఆవిడ ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అసలు ఎవరు కూడా గుర్తించలేనంత ఇదిగా ఉంది. ఒకసారి కడుపు నొప్పి వస్తుంది చాలా వరకు అని చెప్పేసి అనగానే ఈమె ఆల్రెడీ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలవడం జరిగింది. అంటే ఇది తెలిసి దాచిపెట్టారా, లేకపోతే తెలియకుండానే అయిపోయిందా, లేకపోతే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ముందుగానే తెలుసా, తెలిసినా కూడా ఆ అబ్బాయి తండ్రి అని చెప్పేసి అన్నారా అనేది ఇవైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాలేదు. కానీ అక్కడ పెద్దల సమక్షంలో మాత్రం చాలా క్లియర్ అండ్ క్రిస్టల్గా నేను కాదంటే నేను కాదు అని చెప్పేసి ఆ అబ్బాయి చాలా స్పష్టంగా తన బాధను వినిపిస్తున్నప్పటికీ కూడా అక్కడ ఒకవేళ అతను కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు కూడా తీర్పు చెప్పేది ఏంటంటే నువ్వే తండ్రివి కాబట్టి నువ్వే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పేసి సూచించడమే జరుగుతుంది. కానీ లేదు నువ్వు తండ్రివి కాదు, అసలు నీకు సంబంధం లేదు, DNA test చేద్దామని చెప్పేసి చెప్పే కోర్టులు అయితే ఇప్పుడు లేవు. సెక్షన్స్ అన్నీ మారిపోయాయి, చట్టాలన్నీ మారిపోతున్నాయి, ఎప్పటికప్పుడు జడ్జిమెంట్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఆ అమ్మాయి పెళ్ళైన 4 రోజులకే ప్రసవించడం పట్ల ఆ బిడ్డకు తండ్రి మాత్రం కొత్తగా తన జీవితంలోకి వచ్చిన భర్తనే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.